ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మనలో చాలామంది పూజలు చేస్తూ ఉంటారు. అయితే కొంతమందికి మాత్రం ఎన్ని పూజలు చేసినా ఫలితం లేదని బాధపడుతూ ఉంటారు. దీనికి కారణం ఏమిటంటే మీ పూజ గదిలో కొన్ని ముఖ్యమైన వస్తువులు లేకపోవడమే. అయితే ఈ శ్రావణమాసంలో చేసే పూజలకు రెట్టింపు ఫలితం ఉంటుంది. కాబట్టి ఈ శ్రావణమాసంలో మీరు చేసే పూజలకు మంచి ఫలితం పొందాలంటే ఖచ్చితంగా మీ పూజ గదిలో లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైన కొన్ని వస్తువులను పెట్టుకోవాలి. ఈ వస్తువులు కనుక లేకపోతే మీరు ఎన్ని పూజలు చేసినా సరే దానికి పుణ్యఫలం రాదట. ఆగస్టు 5వ తేదీన శ్రావణమాసం ప్రారంభమయి సెప్టెంబర్ 3వ తేదీన ముగుస్తుంది. ఈ నెల రోజులు చేసే పూజలకు కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ఎందుకంటే ఈ శ్రావణమాసంలో లక్ష్మీదేవి అలాగే విష్ణుమూర్తి భూమిపై సంచరిస్తూ ఉంటారట. మరి ఇంతటి మహిమగల శ్రావణమాసంలో ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారో అలాంటి ఇళ్లకు లక్ష్మీదేవి కటాక్షం వల్ల తరతరాలు తరగని ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. శ్రీ మహావిష్ణువు భార్య అయిన లక్ష్మీదేవికి ఈ శ్రావణమాసం అంటే మహాప్రీతికరమైనది. విష్ణుమూర్తి ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి మీ పూజ గదిలో ఖచ్చితంగా తాబేలు విగ్రహాన్ని పెట్టుకోండి. హిందూ పురాణాల ప్రకారం తాబేలు అంటే శ్రీ మహావిష్ణువు రూపం. కాబట్టి ఈ శ్రావణ మాసంలో మీ పూజ గదిలో తాబేలు విగ్రహాన్ని పెట్టుకుంటే మీ ఇంట్లో డబ్బు కొదువ ఉండదు. అలాగే మీ ఇంటికున్న వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. మీ పూజ గదిలో ఎల్లప్పుడూ పసుపు కుంకుమలు అలాగే అక్షింతలు ఉండాలి. పూజ చేసే ముందు స్త్రీలు తప్పనిసరిగా కుంకుమ బొట్టు పెట్టుకుని కాళ్లకు పసుపు రాసుకుని పూజలు ప్రారంభించాలి. అలాగే పూజ పూర్తయిన తర్వాత చివరగా 3 ప్రదక్షిణలు చేసి దేవునికి నమస్కారం చేసుకుని మీ పూజగదిలో ఉన్న అక్షింతలను మీ తలపైన వేసుకోవాలి. పూజ గదిలో ఉన్న అక్షింతలకు అత్యంత దైవశక్తి ఉంటుంది. కాబట్టి ఈ శ్రావణ మాసంలో పూజ చేసేవాళ్లు పూజ పూర్తయినాక మీ తలపైన తప్పకుండా అక్షింతలను వేసుకోండి. ఈ శ్రావణమాసంలో లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే మీ పూజగదిలో ఖచ్చితంగా లక్ష్మీదేవికి సౌభాగ్యకరమైన కొన్ని వస్తువులను పెట్టుకోవాలి. పసుపు కుంకుమలు, ఎర్రటి గాజులు, ఒక జాకెట్ ముక్క, కాటుక, ఒక అద్దం, చిన్న దువ్వెన. ఇవన్నీ ఒక చిన్న ప్యాకెట్లో వేసి మీ పూజ గదిలో పెట్టండి. ఈ మంగళకరమైన వస్తువులన్నీ లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనవి. కాబట్టి ఈ శ్రావణమాసంలో ఇంట్లో పూజ చేసేవారు మీ పూజ గదిలో తప్పకుండా ఇవి పెట్టుకోండి. ఇలా పెట్టడం వల్ల అర్ధరాత్రి అమ్మవారు మీ ఇంటికి వచ్చి మీ భక్తికి ఆ అమ్మ పొంగిపోయి మీ పూజ గదిలో ఉన్న ఈ మంగళకరమైన వస్తువులను లక్ష్మీదేవి ధరిస్తుంది.
దీనివల్ల మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మనలో చాలామంది ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఒక దీపాన్ని మాత్రమే వెలిగిస్తారు. అయితే ఈ శ్రావణ మాసంలో ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజలో ఖచ్చితంగా రెండు దీపాలను వెలిగించాలి. ఒక దీపం విష్ణుమూర్తికి అంకితం, మరో దీపం లక్ష్మీదేవికి అంకితం. ఎవరైతే ఈ శ్రావణ మాసంలో రెండు దీపాలను వెలిగిస్తారో అలాంటి ఇళ్లకు అష్టైశ్వర్యాలు లభిస్తాయి. సహజంగా మనం పూజ చేసేటప్పుడు నువ్వుల నూనెతోనే దీపారాధన చేస్తాము. అయితే ఈ శ్రావణ మాసంలో మాత్రం ఆవునెయ్యితో దీపారాధన చేస్తే ముక్కోటి దేవతలు సంతోషిస్తారట. ఆవు నెయ్యిలో దేవుని శక్తి నిండి ఉంటుంది. కాబట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేయడం వల్ల ఆరోగ్యం, ఐశ్వర్యం, సుఖసంతోషాలు వరిస్తాయి. ఆవు నెయ్యిలో నువ్వుల నూనె కలిపి దీపారాధన చేస్తే మీ ఇంటికి ఇంకా మంచిది. దీపారాధనకి ఎక్కువగా దూదితో చేసిన వత్తులను ఉపయోగిస్తారు. అయితే ఈ శ్రావణ మాసంలో స్వయంగా మన చేతులతో తయారు చేసిన వత్తులతో ఇంట్లో దీపారాధన చేస్తే మీ ఇంటికి అదృష్టం కలిసి వస్తుంది. పత్తిని తెచ్చుకుని వాటి గింజలను తీసేసి ఆ పత్తితో వత్తులు చేసుకుని దీపం వెలిగించండి. ఈ శ్రావణ మాసంలో మీ పూజ గదిలో ఖచ్చితంగా గోమాత పటం కాని గోమాత విగ్రహాన్ని కాని పెట్టుకోవాలి. గోమాత పటం మీ పూజ గదిలో ఉంటే ఈ శ్రావణ మాసంలో మీరు చేసే పూజలకు తొందరగా పుణ్య ఫలితం దక్కుతుంది. గోవులో శ్రీ మహాలక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి మీ పూజ గదిలో గోమాత విగ్రహం ఉంటే మీ ఇంట్లో ఐశ్వర్యం తాండవిస్తుంది. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వస్తువులలో శంఖం ఒకటి. శంఖాలు అంటేనే లక్ష్మీదేవికి సోదరులు. కాబట్టి ఈ శ్రావణ మాసంలో మీ పూజ గదిలో శంఖాన్ని పెట్టి పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం త్వరగా లభిస్తుంది. ఆర్థిక సమస్యల నుంచి వెంటనే బయటపడాలంటే ఈ శ్రావణ మాసంలో మీ ఇంటికి ఒక శంఖాన్ని తెచ్చుకొని ఈ శంఖానికి పాలతో అభిషేకం చేసి మీ పూజ గదిలో ప్రతిష్ఠించుకోండి. ఈ శ్రావణ మాసంలో నిత్యం శంఖానికి పూజలు చేస్తే మీ ఇంటికి అఖండ ధనయోగం ఉంటుంది. అలాగే మీ కుటుంబానికి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. ఈ శ్రావణ మాసంలో మీ పూజ గదిలో ఉండాల్సిన మరో ముఖ్యమైన వస్తువు సముద్రపు గవ్వలు. లక్ష్మీదేవి సముద్రుడి కూతురు. కాబట్టి సముద్రంలో లభించే గవ్వలను లక్ష్మీదేవి చెల్లెళ్ళని అంటుంటారు. గవ్వలు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ శ్రావణ మాసంలో మీ ఇంటికి గవ్వలను తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోండి. ఈ శ్రావణమాసం పూర్తయిన తరువాత పూజ గదిలో ఉన్న గవ్వలను తీసి మీ బీరువాలో పెట్టుకుంటే మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. ఈ శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ శుక్రవారానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక పచ్చి నిమ్మకాయను తీసుకుని దానికి కుంకుమ బొట్లు పెట్టి లక్ష్మీదేవి పటం ముందు ఉంచి పూజ చేయండి.
తరువాత ఈ నిమ్మకాయను తీసి ఒక ఎర్రటి వస్త్రంలో కట్టి మీ బీరువాలో పెట్టండి. ఇలా చేస్తే సంపదకు దేవతైన లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరనివాసం ఉంటుంది. ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. అలాగే ఈ శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం మీ ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టండి. తర్వాత ఒక నిమ్మకాయను తీసుకుని దాన్ని అడ్డంగా రెండు ముక్కలుగా కోసి ఆ నిమ్మకాయ చెక్కలకు పసుపు కుంకుమలు అద్ది మీ గడపకు రెండు పక్కలా పెట్టండి. ఇలా చేస్తే పచ్చగా ఉన్న గడపని చూసి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి సిరిసంపదలను తీసుకువస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.